నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానకాలం ముసిరి రాగా నిలువు నిలువున నీరు కాలేదా? శీతకాలం కోత పెట్టగ కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేను కన్నే నిల్చిపోతే చండ్రగాట్పులు వానమబ్బులు మంచు సోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగు రంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిశీధాలు విసిర్నిల్లి మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది. నేను కన్నీ ధాత్రి నిండా నిండిపోయి నాకు హూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం.
దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుల్లిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షుకాభ్రముల ప్రళయ ఘోషవలె పెల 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 విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనపడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని? ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాల్ జలప్రలయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయాగరావలె ఉరకండి ఉరకండి ముందుకు. పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచు నగార విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్ర బావుటా నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు.
శ్రీ శ్రీ మహాప్రస్థానం బాటసారి. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండ చండం తీవ్ర తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే, మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపి చూచే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తోందో, చింత నిప్పులలాగు కన్నుల చెరిగిపోసే మంటలెత్తగా గుండు సూదులు గ్రుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా, రాత్రి నల్లని రాతి పోలిక గుండె మీదని కూరుచుండగా, తల్లి పిల్చే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగ చెవులు సోకని పిలుపులేవో తలుచుకుంటూ కలత కంటూ తల్లడిల్లే కళ్ళగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం. అతని బ్రతుకున కదే ఆఖరు. గ్రుడ్డి చీకటిలోన గూబలు ఘూకరించాయి. వాన వెలిసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగుచుక్క వెక్కిరించింది. బాటసారి కళేబరంతో సీతవాయువు ఆడుకుంటోంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడు కలలో పేగు కదిలింది.
శ్రీ శ్రీ మహాప్రస్థాన కావ్యంలోని avatara అనే గేయంలో యముని మహిషపు లోహ ఘంటలు మబ్బుచాటున కనేల్మన్నాయి అనే ఖండికలో పీడించేవాణ్ణి పీడితుడు ఎదిరించడం కనిపిస్తుంది. ఈ గేయంలో సింహం జూలు దులిపి ఆవులించడం, మదపుటేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేయడం శ్రామిక వర్గ చైతన్యానికి ప్రతీకలు. వర్గ చైతన్యం పొందే ఈ దశలో శ్రామికుణ్ణి ఎవరూ మోసం చేయలేరని ప్రబోధిస్తూ చిరకాలం జరిగిన మోసం, బలవంతుల దౌర్జన్యాలు, ధనవంతుల పన్నాగాలు ఇంకా నా ఇకపై చెల్లవు. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకా నా ఇకపై సాగదు అని అంటాడు. అదే ఈ avatara. యముని మహిషపులోహ ఘంటలు మబ్బు చాటున ఖనేల్మన్నాయి. నరకలోకపు జాగిలమ్ములు గొలుసు త్రెంచుకు ఉరికి పడ్డాయి. ఉదయ సూర్యుని సప్తహయములు నురుగులెత్తే పరుగు పెట్టేయి. కనకదుర్గా చండసింహం జూలు దులిపి ఆవులించింది. ఇంద్రదేవుని మదపుటేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. నందికేశుడు రంక వేస్తూ గంగడోలును కదిపి గెంతేడు. ఆది సూకర వేద వేద్యుడు ఘుర్ఘురిస్తూ కోరసాచాడు. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించాయి.